ఏపీలోని తిరుపతి జిల్లా గురించి Telugu.న్యూస్ అందిస్తున్న సమగ్ర సమాచారం. చిత్తూరు మరియు నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల నుంచి బాలాజీ జిల్లాను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించగా ప్రజలు ఫీడ్బ్యాక్ మేరకు తిరుపతి జిల్లాగా పేరును మార్చారు. తమిళ అనువాదంలో తిరు అంటే పవిత్రమైన లేదా లక్ష్మి అనే అర్థం వస్తుంది. అలాగే ప్రతి అంటే నివాసం లేదా భర్త. తిరుపతి అంటే పవిత్రమైన నివాసం అనే అర్థం వస్తుందని చెబుతూ ఉంటారు. 2022 ఏప్రిల్ 4న కొత్త జిల్లాగా తిరుపతి మనుగడలోకి రాగా దీని మొత్తం విస్తీర్ణం 3,178 చదరపు మైళ్ళుగా ఉంది. రాయలసీమ ప్రాంతంలో ఉన్న తిరుపతి జిల్లా విద్యా కేంద్రంగా విరాజిల్లుతుంది. ఈ జిల్లాకు తూర్పున బంగాళాఖాతం, పశ్చిమాన చిత్తూరు మరియు అన్నమయ్య జిల్లాలు, దక్షిణాన తమిళనాడులోని తిరువల్లూరు జిల్లా, ఉత్తరాన నెల్లూరు జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. 2011 జనాభా లెక్కల ప్రకారం జిల్లాలోని జనాభా 21,96,984. వీరిలో సుమారు 38.6% మంది ప్రజలు పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. అలాగే ఇక్కడ 1000 మంది పురుషులకు 1000 మంది స్త్రీల లింగ నిష్పత్తి ఉంది. జనాభాలో షెడ్యూల్డ్ కులాలు 23.64%, షెడ్యూల్డ్ తెగలు 7.77%గా ఉన్నారు. జిల్లా జనాభాలో సుమారు 88% మంది ప్రజలు మొదటి భాషగా తెలుగును మాట్లాడుతున్నారు. అలాగే 6.50% మంది ప్రజలు తమిళంను, 3.64% మంది ఉర్దూను తమ మొదటి భాషగా మాట్లాడుతున్నారు. తిరుపతి జిల్లా మొత్తం 4 రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది. అవి శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట, తిరుపతి, గూడూరు. ఈ రెవెన్యూ డివిజన్లు 34 మండలాలుగా ఉపవిభజన చేయబడ్డాయి. అవి బాలాయపల్లి, చిట్టమూరు, డక్కిలి, గూడూరు, చిల్లకూరు, కోట, వాకాడు, వెంకటగిరి, నాగాలపురం, నారాయణవనం, కేవీబీపురం, ఏర్పేడు, తొట్టంబేడు, పిచ్చాటూరు, రేణిగుంట, శ్రీకాళహస్తి, చంద్రగిరి, చిన్నగొట్టిగల్లు, తిరుపతి గ్రామీణ, తిరుపతి పట్టణ, పాకాల, పుత్తూరు, రామచంద్రాపురం, వడమాలపేట, ఎర్రావారిపాలెం, సూళ్లూరుపేట, సత్యవేడు, వరదయ్యపాలెం, పెళ్లకూరు, బుచ్చినాయుడు, కండ్రిగ, దొరవారి సత్రం, ఓజిలి, తడ, నాయుడుపేట. జిల్లాలోని రేణిగుంటలో SV sugars, Ashwini pharmacy, semi government mint, alloy casting వంటి పరిశ్రమలు ఉన్నాయి. వీటితో పాటు శ్రీ సిటీ ప్రత్యేక ఆర్థిక మండలి జిల్లాలో ఉంది. టెలికమ్యూనికేషన్స్, రక్షణ, ఎలక్ట్రానిక్స్, ఏరోస్పేస్ పరికరాలు, విడిభాగాల ఉత్పత్తి, సౌరశక్తి, భారీ వాహనాలు, హార్డ్వేర్ వంటి బహుళ పారిశ్రామిక ఉత్పత్తుల తయారీ సంస్థలు ఉన్నాయని తెలుస్తోంది. జిల్లాలో విద్యను అందించేందుకు పలు ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థలు అందుబాటులో ఉన్నాయి.
శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం, శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం, క్రియా విశ్వవిద్యాలయం, శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం, Government Institute of Ceramic Technology, IIT Tirupati, IISER Tirupati, Indian Culinary Institute, Sri Venkateswara Institute of Medical Sciences వంటి సంస్థలు ముఖ్యమైనవి. జిల్లాలో ప్రవహిస్తున్న స్వర్ణముఖి నది మీద నిర్మించిన కళ్యాణి డ్యాం ద్వారా జిల్లాలో ఆయకట్టుకు సాగునీరు అందుతోంది. తిరుపతి జిల్లాలో 2 పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. అవి తిరుపతి మరియు Chittoor. అదేవిధంగా 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అవి తిరుపతి, వెంకటగిరి, గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు, శ్రీకాళహస్తి మరియు చంద్రగిరి. జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలు తమ ప్రాబల్యాన్ని కొనసాగిస్తున్నాయి. మాజీ సీఎం చంద్రబాబు, రాజకీయ నాయకురాలు రోజా, ఎన్ జనార్దన్ రెడ్డి జిల్లాకు చెందినవారు కావడం విశేషం. జిల్లాలో ప్రసిద్ధిగాంచిన ఆలయాలతో పాటు పలు పర్యాటక ప్రాంతాలు కొలువుదీరి ఉన్నాయి. వీటిలో Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం, శ్రీకాళహస్తి ఆలయం, సూళ్లూరుపేటలోని చెంగాలమ్మ గుడి ప్రధానమైనవి. అలాగే పులికాట్ సరస్సు, నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రం, వెంకటగిరి కోట, చంద్రగిరి కోట పర్యాటక ప్రాంతాలుగా విరాజిల్లుతున్నాయి. సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం మరో ముఖ్యమైన ప్రదేశం. అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్న తిరుపతి జిల్లా మరింతగా రాణించాలని Telugu.News అభిలాషిస్తోంది.